నటశేఖర కృష్ణ గారితో కె రాఘవేంద్రరావు గారు తెరకెక్కించిన చిత్రాలు వారి అభిమానులు అలరించాయని చెప్పాలి. కృష్ణ గారు రాఘవేంద్రరావు గారి కాంబోలో వచ్చిన తొలి చిత్రం భలే కృష్ణుడు అంతగా మురిపించలేదు. తరువాత వచ్చిన ఘరానా దొంగ ఆకట్టుకుంది. వారి కలయికలో వచ్చిన మూడో మూవీ ఊరికి మొనగాడు 1981 సంక్రాంతి రేసులో విన్నర్గా నిలిచింది. ఆ తరువాత తమ హీరో కృష్ణ గారు కూడా రాఘవేంద్రరావు గారితో సాగాలని అభిమానులు ఆశిస్తూ వచ్చారు. ఆ రోజుల్లో నటరత్న ఎన్టీఆర్ గారితో రాఘవేంద్రరావు గారు తెరకెక్కించిన చిత్రాలు అఖండ విజయాలు సాధిస్తూ అలరించాయి. కృష్ణ గారికి కూడా రాఘవేంద్రరావు గారు ఆ స్థాయిలో కాకపోయినా వరుస విజయాలు ఇస్తూ వచ్చారు. అలా రూపొందిన చిత్రాల్లో శక్తి, అగ్నిపర్వతం ఒకదాన్ని మించి మరొకటి విజయం సాధించాయి. అలాగే రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో కృష్ణ గారు నటించిన మల్టీ స్టారర్స్ అడవి సింహాలు, ఇద్దరు దొంగలు సైతం ప్రేక్షకుల్ని కనువిందు చేశాయి. అగ్నిపర్వతం సూపర్ హిట్ తరువాత రాఘవేంద్రరావు డైరెక్షన్లో కృష్ణ నటించిన వజ్రాయుధం మొదటి నుంచి క్రేజ్ నెలకొంది. ఈ చిత్రాన్ని లక్ష్మీ ఫిలిమ్స్ డివిజన్ సంస్థ నిర్మించింది. ఇందులో శ్రీదేవి గారు నాయికగా నటించి అలరించారు. 1985 జూలై 5వ తేదీన విడుదలైన వజ్రాయుధం మంచి ఆదరణ చూరగొంది. తన సోదరి కుటుంబానికి జరిగిన అన్యాయానికి హీరో ప్రతీకారం తీర్చుకునే కథతో వజ్రాయుధం రూపొందింది. ఇందులో రాఘవేంద్రరావు గారు సినిమాలో రెగ్యులర్గా కనిపించే రావు గోపాలరావు గారు, సత్యనారాయణ గారు, అల్లు రామలింగయ్య గారు, చలపతిరావు గారు వంటి వారు నటించారు. వారితో పాటు కాంతారావు గారు, రాజా గారు, నూతన్ ప్రసాద్ గారు, పిఎల్ నారాయణ గారు, అశ్విని గారు, శ్యామల గౌరీ గారు, బేబీ సీత కనిపించారు. తన అభిమాన నటులు ఎన్టీఆర్ గారంటే రాఘవేంద్రరావు గారికి ఎంతటి అభిమానమో ఆయన ఇతర హీరోలతో తీసిన సినిమాల్లోనూ కనిపిస్తూ ఉంటుంది. కృష్ణ గారితో ఆయన తెరకెక్కించిన శక్తిలో క్లైమాక్స్ సీన్లో కొండవీటి సింహం పతాకం సన్నివేశంలో ఎన్టీఆర్ గారిని చూపించి మురిపించారు దర్శకేంద్రుడు. అలాగే వజ్రాయుధంలో హీరో సోదరి బిడ్డకు చిన్నతనంలోనే భగవద్గీతలోని శ్లోకాలు కంటతా వచ్చేందుకు టీవీలో శ్రీకృష్ణ అవతారంలో ఎన్టీఆర్ గారు విశ్వరూపం కారణమని చూపించి ప్రేక్షకుల్ని రంజింపచేశారు. ఈ సినిమాలోని పాటలన్నీ ఒక ఎత్తు కాగా ఆ బుగ్గ మీద గోరుగిచ్చుడు అంటే సాగే గీతం విశేషాదరణ చూరగొంది. ఆ పాటలో పక్షులు, సంగీత సాధనాలను ఉపయోగించి హీరోయిన్ శ్రీదేవి అందానికి మరింత వన్నెలద్దారు దర్శకేంద్రుడు. ఈ చిత్రానికి వేటూరి గారి పాటలు, చక్రవర్తి గారి సంగీతం పెద్ద అసెట్గా నిలిచింది. వజ్రాయుధం సినిమా కృష్ణ గారి అభిమానులను భలేగా మురిపించింది అప్పట్లో.